నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో వారాంతపు సంత ఏర్పాటు చేయనున్న సందర్భంగా సహకరించాలని కోరుతూ మంగళవారం గ్రామస్తులు ఎడపల్లి తహసీల్దార్ దత్తాత్రి మరియు ఎంపీఓ మన్మోహన్ శాస్త్రికి, ఎస్ఐ ముత్యాల రమకు వినతి పత్రం అందజేశారు. కూరగాయలు, ఇతర వస్తువులు కొనుగోలు చేసేందుకు ఇతర గ్రామాలలో నిర్వహిస్తున్న వారాంతపు సంతకు వెళ్లి కూరగాయలు కొనుగోలు చేసుకోవాల్సి వస్తుందని గ్రామస్తులు తెలిపారు. దీనివల్ల గ్రామస్తులకు ఇబ్బందులు కలుగుతున్నాయని, అంతేకాకుండా సమయం వృధా అవుతుందని తెలిపారు. స్థానికంగా వారాంతపు సంత ఏర్పాటు చేసుకుంటే గ్రామస్తులకు మరియు చుట్టుప్రక్కల గ్రామస్తులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందన్న ఆలోచనతో గ్రామ పెద్దలు, అన్ని వర్గాల ప్రజలు కలిసి గ్రామంలో వారాంతపు సంత ఏర్పాటు చేసుకుంటే ఎంతో బాగుంటుందని నిర్ణయానికి రావడం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రతి బుధవారం కూరగాయల సంత ఏర్పాటు చేస్తున్నట్లు మార్కెట్ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా తాము ఏర్పాటు చేసే కూరగాయల సంత వ్యాపారానికి అధికారులు పూర్తి సహకారాన్ని అందించాలని కోరుతూ తహసీల్దార్, ఎంపీఓ, ఎస్ఐలకు వినతి పత్రం అందించడం జరిగిందని వారు తెలిపారు. వ్యాపారస్తులు జాన్కంపేట్ గ్రామంలో ప్రతి బుధవారం ఏర్పాటు చేస్తున్న కూరగాయల సంతకు చుట్టుప్రక్కల గ్రామస్తులు కూరగాయలు, నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాలని మార్కెట్ కమిటీ సభ్యులు కోరారు. అలాగే ఈ వారాంతపు సంతకు వ్యాపారస్తులు వచ్చి కూరగాయలు, నిత్యావసర వస్తువులు కూడా అమ్ముకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షుడు నీలం కృష్ణ, ఉపాధ్యక్షుడు ఎండి తాహెర్, ప్రధాన కార్యదర్శి వెల్మల మురళి, కార్యదర్శి ఎంబ గంగాధర్, కార్యదర్శి అర్సాపల్లి క్రాంతికుమార్, కోశాధికారి Pradeep Goud, Bodhan market committee director Chepuri Kishore, Perka Ravikumar, Jinkalingam, Chilka Praveen, Pitla Ramu, Racherla Laxman Babu, Bokkena Srinivas తదితరులు ఉన్నారు.
నిర్ణయించుకొని ఈరోజు.
నమస్కారం. ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామం. మా విలేజ్లో వారాంతపు సంత లేదని మా గ్రామ పెద్దలు, యువకులు అందరం కలిసి మా పిల్లలకు కానీ పెద్దలకు కానీ మార్కెట్ పోవడానికి చాలా బాధాకరం అవుతుందని చెప్పేసి యాక్సిడెంట్ అవుతుంది. దాని మూలన మేము అందరం కలిసి ఈరోజు ఎంపీడీఓకు లెటర్ ఇచ్చేసి వచ్చాము. దాని గురించి మా ఊర్లో జాన్కంపేటలో సంత పెట్టుకుంటే పిల్లలకు, పెద్దలకు, అందరికీ, లేడీస్ కానీ అందరికీ పోవడానికి రావడానికి కానీ హైపేట కానీ నిజామాబాద్ కానీ ఎక్కడ కానీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మా ఊరు ప్రజలు, గ్రామ పెద్దలు, వాళ్ళ యువకులు కలిసి అందరం కలిసి రేపు బుధవారం రోజున మా జాన్కంపేటలో మార్కెట్ నిర్వహించడం జరుగుతుంది. కావున మీరందరూ కలిసి కొంచెం మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఉద్దేశం కొద్దీ జాన్కంపేట నుంచి మా గ్రామ యువకులం, గ్రామ పెద్దలం అందరం కలిసి నిర్ణయించుకున్నాం.
ఈ యొక్క మన మార్కెట్ మన జాన్కంపేట జీపీ దగ్గర పెడుతున్నాము. మన ఎడపల్లి మండలం చుట్టుపక్కల ఏదైతే గ్రామాలు ఉన్నాయో, మన పోచారము, దూపల్లి, తాడెము, అబ్బాపూరు, సారంగపూరు, నెహ్రూనారు, వీరందరూ మన జాన్కంపేటకి వచ్చి సక్సెస్గా చాలా బాగా చేయాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మాది ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామం. మా గ్రామంలో చాలా ఏళ్ళ నుండి వారాంతపు సంత నిర్వహించుకుందామని చాలా నుంచి అనుకుంటారు. కానీ ఇది ప్రజలందరూ కూడా నైపేట కానీ ఎడపల్లికి వెళ్ళి ఇబ్బంది కలుగుతారు వాళ్ళకి. అయితే ఇక్కడ జాన్కంపేటలో చేసుకుందామని చెప్పేసి గ్రామ పెద్దలు, యువకులు అందరి సమక్షంలో మన జాన్కంపేట జీపీ దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో నిర్వహిస్తుంటామని తెలియజేస్తున్నాము. అది కూడా ప్రతి బుధవారం ఇక్కడ జరుగుతుందని చెప్తున్నాము. ఈ ఎడపల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ సంతను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
सबको नमस्कार और सबको अस्सलाम वालेकुम। आज हमारे एडपल्ली मंडल जानकमपेट के गांव में गांव के तमाम बड़े बुजुर्गों और नौजवान साथियों मिलजुल के हमारे गांव में तरकारी मार्केट जो हमारे गांव में नहीं है, गांव बड़ा होने के बावजूद भी बहुत सालों से हमारे पास मार्केट नहीं था और हमारे गांव के लोग उधर इधर दूसरे गाँव पे जाते तकलीफ उठा रहे। ये सोचते हुए गांव के सब लोग हम लोग गांव में मार्केट लगाने की कोशिश करके और मार्केट लगाने का एक इंतज़ाम किया है। और ये मार्केट हर चार शंबे के दिन ग्राम पंचायत के सामने रखा जाएगा। तो तमाम एडपल्ली मंडल के सारे गांव वालों से गुजारिश कर रहे हैं कि जो जो लोग भी है हमारे गांव के मार्केट को आइए और ये मार्केट को सक्सेस कीजिए।